Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో దావీదు జీవితం నుండి పది ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి ఐదు సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, దావీదు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యెషయి. Your time starts now. And the correct answer is option D యెషయి. Question number two, దావీదు జన్మించిన పట్టణం ఏది? ఆప్షన్ ఏ యెరికో, ఆప్షన్ బి గాజా, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి బెత్లెహేము. Your time starts now. And the correct answer is option D Bethlehem. Question number three, దావీదును రాజుగా అభిషేకించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి నాతాను, ఆప్షన్ సి సమూయేలు, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. And the correct answer is option C సమూయేలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, దావీదు చంపిన ఫిలిస్తీయ శూరుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి గొలియాతు, ఆప్షన్ సి అబ్షాలోము, ఆప్షన్ డి అమ్నోను. Your time starts now. And the correct answer is option B Goliath. Question number five, దావీదు ప్రాణ స్నేహితుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి అబ్షాలోము, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి నాతాను. Your time starts now. And the correct answer is option C యోనాతాను. క్వశ్చన్ నెంబర్ సిక్స్, దావీదు దయ చూపించిన కుంటివాడైన వ్యక్తి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మెఫీబోషెతు, ఆప్షన్ బి నాతాను, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి సమూయేలు. Your time starts now. And the correct answer is option A మెఫీబోషెతు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, దావీదు కుమారులలో దావీదుపై తిరుగుబాటు చేసిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నాతాను, ఆప్షన్ బి అబినాదాబు, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి అబ్షాలోము. Your time starts now.
And the correct answer is option D Absalom. Question number eight. దావీదు తరువాత దావీదు కుమారులలో రాజుగా చేయబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అబ్షాలోము, ఆప్షన్ బి అమ్నోను, ఆప్షన్ సి సొలొమోను, option D Saul. Your time starts now. And the correct answer is option C Solomon. Question number nine. దావీదు పాపం చేసిన ఊరియా భార్య పేరు ఏమిటి? Option A Sarah, option B రాహేలు, ఆప్షన్ సి తామారు, option D Bathsheba. Your time starts now. And the correct answer is option D Bathsheba. Question number ten. దావీదు కుమారులలో ఎక్కువ సౌందర్యము కలిగిన వాడెవడు? ఆప్షన్ ఏ అబ్షాలోము, ఆప్షన్ బి నాతాను, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి అమ్నోను. Your time starts now. And the correct answer is option A Absalom. Question number eleven. దావీదు వృద్ధుడైనప్పుడు దావీదుకు ఉపచారం చేయడానికి వచ్చిన చిన్నదాని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ తామారు, ఆప్షన్ బి మీకాలు, ఆప్షన్ సి అబీషగు, ఆప్షన్ డి అబీగయీలు. Your time starts now. And the correct answer is option C అబీషగు. Question number twelve. దావీదు ఇశ్రాయేలీలకు రాజుగా ఎన్ని సంవత్సరంలో పరిపాలించాడు? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి ముప్పై, ఆప్షన్ సి నలభై, ఆప్షన్ డి యాభై. Your time starts now. And the correct answer is option C నలభై. క్వశ్చన్ నెంబర్ థర్టీన్. ఎన్నో సంవత్సరం నుండి దావీదు రాజుగా ఇశ్రాయేలీలను పరిపాలించడం మొదలుపెట్టాడు? ఆప్షన్ ఏ ముప్పై సంవత్సరం నుండి, ఆప్షన్ బి నలభై సంవత్సరం నుండి, ఆప్షన్ సి యాభై సంవత్సరం నుండి, ఆప్షన్ డి అరవై సంవత్సరం నుండి. Your time starts now. And the correct answer is option A ముప్పై సంవత్సరం నుండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్. దావీదు రాజుగా కాకముందు అతడు ఏ పని చేసేవాడు? ఆప్షన్ ఏ వ్యవసాయం, ఆప్షన్ బి వడ్రంగి, ఆప్షన్ సి గొర్రెల కాపరి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
And the correct answer is option C గొర్రెల కాపరి. Question number fifteen. ఈ క్రింది ఖాళీలను పూరింపుము. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా డాష్ లక్ష్యపెట్టును. ఆప్షన్ ఏ మనసును, ఆప్షన్ బి హృదయమును, ఆప్షన్ సి గర్వమును, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option B హృదయమును. చూసారు కదండి, రాజైన దావీదు జీవితం గురించి కొన్ని ప్రశ్నలను ఈ రోజు మీతో షేర్ చేసుకున్నాను. మరలా నెక్స్ట్ వీడియోలో మరొక వ్యక్తి జీవితమును గూర్చి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.